హాయ్ అండి, welcome to Harini collections. So ఈ రోజు వచ్చేసి డైలీ వేర్ కుర్తీస్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ ఆఫర్ సేల్ అనేది పెడుతున్నానండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. సో టూ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుందండి, బట్ టూ హండ్రెడ్ రూపీస్కి మన Harini Collectionsలో టాప్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో రెగ్యులర్ వేర్కి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, క్వాలిటీ వైజ్ సూపర్ అండి. సో వన్ సింగిల్ టాప్ కూడా మీరు తీసుకోవచ్చు, కొరియర్ అనేది చేస్తాం. ఎటువంటి డ్యామేజెస్ లేకుండా మంచి క్వాలిటీలో మీకు డ్రెస్సెస్ అనేది వస్తాయి. నీట్గా ప్యాకింగ్ చేసి పంపిస్తాం. So two hundred rupees any kurti అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు వన్ టాపే తీసుకోండి, మోర్ దెన్ ఎన్ని ప్రొడక్ట్స్ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. త్రూ అవుట్ ఇండియా మొత్తం కూడా మీకు కొరియర్ వచ్చేసి డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్లో వస్తుందండి. ఎనీ ప్లేస్కి కొరియర్ అనేది చేస్తాం. సింగిల్ టాప్ ఆర్డర్ చేసినా కూడా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తామండి. Just two hundred rupees only, free shipping. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. సో ఈరోజు వీడియో వచ్చేసి two hundred rupees free shipping kurtis అనమాట. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి అండి. అండ్ నాకు ఈ ఛానలే కాకుండా ఫస్ట్ ఛానల్ కూడా ఉందండి, అది వచ్చేసి ఫోర్ ఫైవ్ ఇయర్స్గా రన్ అవుతుంది. సో Harini thoughts అని ఉంటుంది. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి, లింక్ కూడా, యూట్యూబ్ ఛానల్ లింక్. సో దాంట్లో వచ్చేసి ఈరోజు మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ కుర్తీస్ అయితే షేర్ చేశాను వీడియో. త్రీ హండ్రెడ్ రూపీస్లో పార్టీ వేర్ కుర్తీస్ అనమాట. అవి చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి, అవి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ వీడియో చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ వీడియో లింక్ కూడా ఓపెన్ చేసి వీడియోస్ అనేది చూసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. సో ఈ ఒక్క వీడియోనే కాదండి, చాలా వీడియోస్ ఉన్నాయి ఆ ఛానల్లో. ఎవరికైనా ఏ ప్రొడక్ట్స్ కావాలి అన్నా starting హండ్రెడ్ రూపీస్ నుంచి మన దగ్గర kurtis, legging, jewellery item, sari, dhoti pant, night dresses, feeding dresses, nighties, next saris, చాలా three piece sets, more than collection ఉంటుంది. So different varieties leggings, chunnis కూడా ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అన్నీ రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ అనేది వస్తాయి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి two hundred rupees kurtis. Late చేయకుండా చూపించేస్తాను. నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే బాగుంటుందండి. మీకు సైజెస్ ఏవైతే చెప్తున్నానో అవే సైజెస్ ఉంటాయి. సో వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ అండి ఎనీ కుర్తీ కూడా. ఇలా మనకి రౌండ్గా నెక్ వచ్చేస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి three by fourth. So hands వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుందండి. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ ఇది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Just two hundred rupees only, free shipping అండి. రెండు వందల రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి green colour. So green colour two hundred rupees kurtis అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, X L double X L size available ఉంది. Just through two hundred rupees అండి. ఎనీ కుర్తీ కూడా టూ హండ్రెడ్ పడుతుంది కాస్ట్.
రెండు వందల రూపాయలు మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. So next one వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అనమాట. రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వస్తుంది. అంబరెల్లా ఫ్రాక్ టైప్, మంచి ఫ్రాక్ టైప్లో ఉంటుంది ఇది. X L double X L size available. So X L double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. అంబరెల్లా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది. X L double X L size available. Maroon red colour అనమాట. రాయల్ బ్లూ కలర్తో లీఫ్ డిజైన్ వస్తుందండి. X L double X L available. Any kurti two hundred rupees అండి. ఇవాళ ఫస్ట్ ఛానల్లో వచ్చేసి three hundred rupees kurtis video send send చేశాను పార్టీ వేర్ది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. సో ఇది వచ్చేసి yellow and black colour combination, round neck వచ్చేస్తుంది. Hands three by four, umbrella frock type అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Two hundred rupees only, free shipping. So next one వచ్చేసి grey colour kurti, small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella. So ఇది వచ్చేసి మనకి umbrella with side cut Naira cut kurti అండి. టూ హండ్రెడ్ రూపీస్కి నైరా కట్ వచ్చేస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type kurti, round neck వచ్చేస్తుంది. ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, small, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. So రెండు వందల రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఇది వచ్చేసి శాండల్ కలర్ వస్తుంది. రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four ruffle and umbrella frock type, U షేప్లో వర్క్ వచ్చేస్తుంది అండి. యూ షేప్ వస్తుంది umbrella kurti. S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు three hundred sorry two hundred rupees పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్లో small, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ టాప్ అనమాట. రౌండ్ నెక్ వస్తుంది. బ్రాండ్ క్వాలిటీ ఉంటాయండి టాప్స్. హ్యాండ్స్ వచ్చేసి three by four, S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఫస్ట్ ఛానల్లో Harini thoughts అనే ఛానల్లో వచ్చేసి three hundred rupees kurtis video upload చేశానండి. సో ఎవరైనా వీడియో చూడాలి అనుకుంటే వీడియో చూసుకుని అవి ఇవి కలిపి బుక్ చేసుకోవచ్చు. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బఫ్స్ వస్తాయండి. డిజైన్ చాలా బాగుంటుంది ఇది. Hands three by four, western wear top టైప్లో ఉంటుంది. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. Three two hundred rupees only, free shipping. రెండు వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ పీచ్ కలర్ అనమాట. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. So medium, large, X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands three by four, umbrella frock type, M L X L size available ఉందండి. Two hundred rupees only, free shipping. Next side cut kurti అనమాట. సైజ్ వచ్చేసి ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. లక్స్ గ్రీన్ కలర్లో రెండు వందల రూపాయలండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీసే. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, side cut top. So X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping అండి. నెక్స్ట్ సేమ్ మోడల్లో బేబీ పింక్ కలర్ కూడా ఉంది. సో ఇది సైజ్ వచ్చేసి కూడా మీకు M L X L size available ఉంది. బేబీ పింక్లో హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది.
సైడ్ కట్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి డ్రెస్ మీద. ఎంఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. Two hundred rupees only. Next two hundred రూపీస్లోనే tomato red colour kurti, small medium large available అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుంది. Umbrella frock type, S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. So channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ప్రతిరోజు అప్డేట్స్ వస్తాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి మన దగ్గర కుర్తీస్ అవైలబుల్ ఉంటాయి. సో హోల్సేల్గా కూడా ఇస్తామండి. బండిల్ వైజ్గా మీరు రీసెల్లింగ్ చేసుకోవాలి అన్న రీసెల్లర్స్కి కూడా welcome అనమాట. రీసెల్లర్స్ గ్రూప్ కూడా ఉంటుంది. ఎస్ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. Next వచ్చేసి మిల్కీ వైట్ కలర్. ఇది వచ్చేసి సైజ్ మీకు స్మాల్ మీడియం లార్జ్ అవైలబుల్ అండి. సో ఎస్ఎంఎల్ అవైలబుల్ ఉంది. సైడ్ కట్ బ్రాండ్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands three by four, side cut. Small medium large size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. So next pure black colour అండి. సైజ్ వచ్చేసి X L, double X L, triple X L available ఉంది. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four ruffle and side cut kurti అనమాట. X L, double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. Pure rayon fabric, two hundred rupees only. Next peach కలర్లో స్మాల్ మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఏఎల్సి బ్రాండ్ కుర్తీ అండి ఇది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. సైడ్ కట్ టాప్ అనమాట. ఎస్ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Two hundred rupees only. Next yellow and black colour కాంబినేషన్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. Hands three by four, umbrella frock type, X L double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. Next వచ్చేసి ప్యూర్ కాటన్లో సైజ్ వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది umbrella kurti, front thread work వస్తుంది. Hand short hands, umbrella frock type అండి. Two hundred rupees only, X L double X L available. Next one వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రేడియం స్టిక్కర్ డిజైన్ వస్తుందండి. రౌండ్ నెక్ వస్తుంది. రయాన్ ఫ్యాబ్రిక్ ఇది. And three by four side cut. So S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only. So two హండ్రెడ్లో చాలా కలెక్షన్ ఉందండి. ఇవాళ వన్ బై వన్గా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి హనీ కలర్ అండి. గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands three by four, pure rayon fabric అనమాట. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది దీంట్లో. Two hundred rupees only, free shipping. Next cotton క్లాత్లో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి మీకు ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Navy blue and white colour combination. Hands వచ్చేసి three by four side cut వస్తుంది. Cotton kurti, M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only. Next mustard yellow colour అనమాట. ఇది సూపర్గా ఉంటుంది టాప్ అయితే. ఎంబ్రాయిడరీ వర్క్లో రౌండ్ నెక్ వచ్చేస్తుందండి. X L, double X L, triple X L available. Hands three by four side cut వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అండి. Two hundred rupees only. Next lemon yellow కలర్లో సైడ్ కట్ కుర్తీ అనమాట.
Small, medium, large available అండి. రౌండ్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్లో ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four side cut. S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Side cut only two hundred rupees only. Next tomato red కలర్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. గోల్డ్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. Two hundred rupees only. చాలా షైనీగా ఉంది క్లాత్ అయితే. డార్క్ కలర్ చార్ట్ ఇది. S M L X L available, two hundred rupees only. ఎవరికైనా three hundred rupees party wear kurtis కావాలి అనుకుంటే టుడే నా ఫస్ట్ ఛానల్ అప్లోడ్ చేశానండి. ఒకసారి ఆ వీడియో వాచ్ చేయండి. లింక్ ఇన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీరు వాట్సాప్లో మెసేజ్ చేసిన లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only, free shipping. So next వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. రెండు వందల రూపాయలు మాత్రమే. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands three by four umbrella frock type bandhani design pattern yellow colour అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Two hundred rupees only. Next navy blue కలర్లో స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four side cut kurti అనమాట. ఎస్ ఎమ్ సైజ్ అవైలబుల్ ఉంది. Two hundred rupees only, free shipping. So next tomato red and sky blue కలర్లో M L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ లోపల ఉంటాయి. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ వస్తుంది. Two hundred rupees only. Next grey colour kurti X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands three by four pure rayon fabric umbrella kurti X L, double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only. Next వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four side cut top అండి. డ్రెస్ మీద మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్కే. Cotton kurti small, medium, large available ఉంది. Next georgette frock. So next one వచ్చేసి సైడ్ కట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. ఇది skin colour, milky white colour వస్తుంది. Hands three by four floral top అనమాట. సైడ్ కట్ వచ్చేస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only. Next egg yellow కలర్లో జార్జెట్ ఫ్రాక్ అండి. ఇది small, medium, large, X L available ఉంది. Just two hundred rupees only. Round neck వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands three by four U కట్లో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది. లోపల లైనింగ్ కూడా వస్తుంది. చాలా బాగుంది జార్జెట్ ఫ్రాక్ అయితే. Small, medium, large, X L available, two hundred rupees only. Next cotton kurti అనమాట. లైట్ పీచ్ కలర్లో వస్తుంది. బాందిని డిజైన్ ప్యాటర్న్. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands three by four ruffle and umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. చాలా బాగుంది కాటన్లో. సో నెక్స్ట్ వన్ వచ్చేసి small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. హాఫ్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ లోపల ఉంటాయి. శాండల్ కలర్లో రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Umbrella frock type S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి, two hundred rupees only. Next pure white colour small medium size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఫ్రంట్ యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands three by four, side cut kurti అండి. స్మాల్ మీడియం అవైలబుల్ ఉంది, two hundred rupees only. Next tomato red కలర్లో స్మాల్ మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, hands three by four, umbrella frock type ఇది. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ స్కై బ్లూ కలర్లో స్మాల్ మీడియం లార్జ్ అవైలబుల్ అండి ఇది. సో ఎస్ ఎం సైజ్ వాళ్ళు ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Hands three by four, side cut వస్తుందండి, పెరల్ బాల్స్ తోటి స్టిచ్ చేసి ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్లో grey colour kurti, small medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. Hands three by four, umbrella frock type. And next one వచ్చేసి కాఫీ కలర్లో సైజ్ వచ్చేసి స్మాల్ మీడియం సైజ్ అవైలబుల్ ఉంది. జస్ట్ ఎస్ ఎమ్ మాత్రమే ఉన్నాయి. ఫ్రంట్ రేడియం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four side cut. S M size వాళ్ళు బుక్ చేసుకోండి, two hundred rupees only. So three hundred rupees kurtis వచ్చేసి ఈరోజు సెకండ్ వీడియోలో ఫస్ట్ వీడియో ఫస్ట్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. సో ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి. కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four ruffle and umbrella frock type, X L double X L available ఉంది, two hundred rupees only, free shipping. So next one వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ వస్తుంది. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, వైట్ కలర్తో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. Hands three by four, umbrella kurti అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, two hundred rupees only. Next one వచ్చేసి sky blue colour umbrella frock kurti అనమాట. ఎస్ ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, hands three by four, cotton kurti అండి ఇది. Umbrella frock type, small medium large X L available ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. మల్టీ కలర్లో టూ హండ్రెడ్ రూపీస్ కుర్తీ ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది, cotton. S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి black colour, small medium large X L available ఉంది. Front yoke part embroidery work వస్తుంది గ్రీన్ కలర్తో. Hands three by four, side cut kurti అండి. స్మాల్ మీడియం లార్జ్ అవైలబుల్ ఉంది, two hundred rupees only. Next grey colour kurti, side cut అనమాట. ఇది వచ్చేసి మీకు double X L triple X L available అండి. గ్రే కలర్ కుర్తీ చూడండి, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, చాలా బాగుందండి టాప్ అయితే. లైట్ గ్రే కలర్లో hands three by four ruffle and వస్తుంది. మంచి colourful kurti, X L double X L triple X L available ఉంది, two hundred rupees just only. Next sky blue కలర్లో ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో స్కై బ్లూ కలర్ వస్తుంది, light sky blue side cut top, hands three by four వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి మొత్తం డ్రెస్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సంపంగి కలర్లో coat attached model kurti, M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది, రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుందండి. డైలీ యూస్కి coat attached model, two hundred rupees only. Next one వచ్చేసి గ్రే కలర్ కుర్తీ. ఇది వచ్చేసి సైజ్ ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ టాప్ అండి. క్లాత్ క్వాలిటీ బాగుంటుంది. ఇది రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. Two hundred rupees only. Medium, large, X L available ఉంది. లైట్ గ్రే కలర్, సేమ్ అదే టైప్ ఆఫ్లో కలర్ ఇంకోటి బ్రౌన్ కలర్ ఉంది. ఇది ఎల్ మాత్రమే ఉందండి. Small, medium, large size available. Chocolate brown colour, three by four hands వచ్చేస్తుంది, సైడ్ కట్. నెక్స్ట్ వన్ వచ్చేసి కోట్ మోడల్, సారీ, ఇది థ్రెడ్ వస్తుంది. Front umbrella frock type, S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Hands three by four, U షేప్లో అంబ్రెల్లా ఫ్రాక్ వస్తుందండి. ఎస్ ఎమ్ ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఎనీ కుర్తీ కూడా. So next green colour, small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. Hands three by four, umbrella frock type, S M L size available ఉంది. Three hundred sorry two hundred rupees only. Next black and sky blue colour కాంబినేషన్లో small, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది యూ షేప్లో అంబ్రెల్లా ఫ్రాక్ వస్తుంది. రౌండ్ నెక్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. యూ షేప్ వస్తుందండి కింద అంబ్రెల్లాకి. చాలా బాగుంటుంది కుర్తి బ్లాక్ మీద. సో నెక్స్ట్ కాటన్ కుర్తీ వచ్చేసి ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ కుర్తీ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా three by four rough hand వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, రెండు వందల రూపాయలు మాత్రమే. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. సేమ్ అది యూ షేప్లోనే అంబ్రెల్లా ఫ్రాక్ వస్తుంది. S M L X L size available, three by four hands వచ్చేస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. Two hundred rupees only. Next maroon red కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి cotton kurti, S M L size available ఉంది. Two hundred rupees only. Next collar నెక్లో peach colour kurti అండి. ఏఎల్సీ బ్రాండ్, ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Hands three by four, side cut అనమాట. Two hundred rupees only, free shipping. Next another piece వచ్చేసి మెరూన్ రెడ్ కలర్లో X L, double X L, triple X L available అండి. సో టూ హండ్రెడ్ రూపీస్ కుర్తీస్ చాలా ఉన్నాయండి. ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. రౌండ్ నెక్ వచ్చేసి hands three by four, side cut వస్తుంది. X L, double X L, triple X L available. Front embroidery వస్తుంది. Maroon red colour. Next coffee colour and red colour కాంబినేషన్లో small, medium, large available. Front work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, two hundred rupees only. Next pure black అండి. ఫ్లోరల్ డిజైన్లో సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, rayon fabric అనమాట. Umbrella kurti, X L, double X L available, two hundred rupees only. Next ఇది వచ్చేసి ఎల్లో షేడ్ వస్తుంది. M L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, bandhani design pattern అండి. Three hundred rupees only, free shipping. So next one వచ్చేసి రేడియం డిజైన్లోనే స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ రేడియం డిజైన్ వస్తుంది. Hands three by four, side cut, S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Two hundred rupees only. Same మోడల్లో వచ్చేసి మీకు కలర్ ఇంకొకటి కూడా ఉంది, చూపిస్తాను. సో ఇది బ్లాక్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. Leaf design, hands three by four, umbrella frock type. Me size వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ ఉంది. Two hundred rupees only.
నెక్స్ట్ వన్ వచ్చేసి grey colour embroidery work kurti, X L, double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. సైడ్ కట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి రేయాన్ ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది స్నఫ్ కలర్ వస్తుంది. సైజ్ వచ్చేసి X L, double X L available. Rough and tough use అండి. ఇక్కడ లీఫ్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ షైనీగా ఉంటుంది cloth. Side cut X L, double X L ఉంది. Two hundred rupees only. Next yellow కలర్లో umbrella kurti, small, medium, large, X L available అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. Small, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి ఇది పాలపిట్ట కలర్లో ఉంటుందండి. సైడ్ కట్ టాప్ చాలా బాగుంటుంది కుర్తీ అయితే. ఎంఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. Two hundred rupees ఉంది. నెక్స్ట్ గ్రీన్ కాటన్ కుర్తీ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. Umbrella frock type, two hundred rupees only. Next coffee brown కలర్లో స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రేడియం డిజైన్ వస్తుంది. Three by four hands, side cut kurti, pure rayon fabric అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి దీంట్లో ఆల్రెడీ మీకు కలర్ స్కై బ్లూ చూపించాను. ఎల్లో అండ్ పింక్ కూడా ఉందండి బఫ్ మోడల్లో. Hands three by four, umbrella frock type, coat attached model వస్తుంది ఇది. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. Two hundred rupees only. Next Rani pink and black colour కాంబినేషన్లో two hundred rupees only. Size వచ్చేసి S M L X L available. Border వచ్చేసి మీకు బ్లాక్ వస్తుంది. Two hundred rupees only. Next వచ్చేసి టమాటో రెడ్ కలర్లో సైడ్ కట్ కుర్తీ ఏఎల్సీ బ్రాండ్లో టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. హ్యాండ్స్ వచ్చేసి three by four side cut వస్తుంది. Small, medium, large, X L available ఉంది. నెక్స్ట్ జార్జెట్లో ప్యూర్ వైట్ ఫ్లోరల్ టాప్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. Hands three by four with మీకు లైనింగ్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది. వెస్ట్రన్ వేర్ టాప్ టైప్లో pure georgette, two hundred rupees only. Next bottle green కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రేడియం డిజైన్ కుర్తీ అనమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది, side cut. Next navy blue colour అండి. ఇది వచ్చేసి సైజ్ ఎంఎల్ ఎక్స్ఎల్ available ఉంది. Two hundred rupees only. Umbrella frock type, round neck వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L available ఉంది. Two hundred rupees only. Next dark khaki colour వస్తుందండి ఇది. సో మెహందీ కలర్లోనే డార్క్ అనమాట. X L, double X L available. Hands three by four, floral design వస్తుంది. Umbrella frock type, pure rayon fabric ఇది. Two hundred rupees only. Next ఇదే టైప్ ఆఫ్లో వచ్చేసి రెడ్ కలర్ కూడా ఉంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. లీఫ్ డిజైన్ వస్తుంది. Umbrella frock type, blood red colour అనమాట. Next ash colour kurti, small, medium, large, X L available ఉంది. యూ షేప్లో umbrella frock type, round neck వస్తుంది. Hands three by four, U షేప్లో అంబ్రెల్లా వస్తుంది. టూ హండ్రెడ్ రూపీస్ అండి any kurti. And next one వచ్చేసి జార్జెట్, బేబీ పింక్లో georgette frock, S M L X L available ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. Umbrella frock type with lining కూడా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
So S M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. Hands three by four, side cut వచ్చేస్తుందండి. ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Next navy blue colour, medium large X L available ఉంది. Pure rayon fabric, three by four hands వచ్చేస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, గేరాస్ కూడా పెద్దగానే ఉంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండ్ ఫ్లోరల్ అనమాట, పింక్ అండ్ ఎల్లో కలర్లో. S M L X L available, three by four hands వచ్చేస్తుంది. Umbrella frock type, just two hundred rupees only, free shipping, రెండు వందల రూపాయలు మాత్రమే. Next sky blue and navy blue colour కాంబినేషన్లో S M L X L available and short hands, umbrella frock type, rayon fabric వచ్చేస్తుందండి ఇది. So sky blue and navy blue colour combination. Next dark orange colour వస్తుంది. సైజ్ వచ్చేసి X L, double X L, triple X L available. Side cut kurti, embroidery work వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది, సైడ్ కట్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్లో. అండ్ నెక్స్ట్ రాణి పింక్ కలర్, మొత్తం కూడా వర్క్ వస్తుంది, side cut kurti, S M size available, round neck వచ్చేస్తుంది, ఫ్రంట్ వర్క్. సో ఇదంతా వర్క్ వస్తుందండి ఫ్రంట్. ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రయాన్ ఫ్యాబ్రిక్, స్మాల్ మీడియం ఉంది, two hundred rupees ఉంది. నెక్స్ట్ ఎల్లో కలర్ కుర్తీ, ప్రాంజుల్ కాటన్ ఇది. ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. So Pranjal cotton, three by four hands వచ్చేస్తుంది, సైడ్ కట్ కుర్తీ, మంచి క్వాలిటీ ఉంటుందండి, two hundred rupees only. Next వచ్చేసి ఇది సిమెంట్ కలర్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type, three by four hands వచ్చేస్తుంది, అంబ్రెల్లా వస్తుంది. నెక్స్ట్ కోట్ అటాచ్డ్ మోడల్లో ఆల్రెడీ సంపంగి కలర్ చూపించాను కదా, స్కై బ్లూ కూడా ఉందండి, Lux green, M L X L available ఇది. Hands three by four, umbrella frock type వచ్చేస్తుంది, two hundred rupees only. Daily wear kurtis అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్, సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, ఫ్లోరల్ డిజైన్. సో మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పార్టీ వేర్వి కావాలి అనుకుంటే హరిణి థాట్స్ అనే ఫస్ట్ ఛానల్లో అప్లోడ్ చేశానండి వీడియో. సో అదొకసారి వాచ్ చేయండి. ఇది వచ్చేసి small, medium, large available, three by four hands వస్తుంది, సైడ్ కట్ అనమాట, two hundred rupees only. Next bottle green కలర్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్ వస్తే లోపల హ్యాండ్స్ ఉంటాయి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Dark bottle green colour with మీకు హ్యాండ్స్ కూడా లోపల స్టిచ్చింగ్ చేయించుకోవాలండి, లోపల ఉంటాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది రామ గ్రీన్ కలర్లో embroidery work kurti, Naira cut top, S M L X L available, hands three by four వస్తుంది, నైరా కట్ కుర్తీ అండి, S M L X L available. Next one వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్, ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసి సైడ్ కట్ అండి, rayon fabric. And next one వచ్చేసి బాందిని డిజైన్లో yellow colour kurti, X L, double X L available. So yellow colour మీద బాందిని డిజైన్ వస్తుందండి ఇది. రౌండ్ నెక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. అంబరెల్లా ఫ్రాక్ టైప్ అనమాట, బాందిని డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ కుర్తీ, సైజ్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Just two hundred rupees only. Round neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands three by four, umbrella frock type, బార్డర్కి కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Next sky blue colour and navy blue colour కాంబినేషన్లో S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అండి, లోపల హ్యాండ్స్ ఉంటాయి. ఇలా బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. ఫ్రాక్ టైప్ కుర్తీ అనమాట ఇది, చాలా బాగుంటుంది. Two hundred rupees only, free shipping. So next one వచ్చేసి మెరూన్ కలర్లో బ్యాక్ జిప్ మోడల్ అండి ఇది. సో హైనెక్ కాలర్ వచ్చేసి బ్యాక్ జిప్ అనేది వస్తుంది, ఫ్రంట్ ఇలా బటన్స్ లాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four ruffle and umbrella frock type. So S M L X L size available ఉంది, two hundred rupees only, free shipping. So next one వచ్చేసి ఇది cream colour, small medium large X L available. Round neck వచ్చేస్తుంది, hands three by four, side cut kurti అనమాట. చాలా బాగుంటుందండి. A L C brand, two hundred rupees only. Next one వచ్చేసి గ్రే కలర్లో స్మాల్ మీడియం లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands three by four, S M L మాత్రమే ఉందండి. Cotton kurti, two hundred rupees only. Next white floral design అనమాట. సైజ్ వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వైట్ అంటే గ్రే కలర్ వస్తుందండి, cement colour. Medium large X L available, hands three by four, rayon fabric వచ్చేస్తుంది, two hundred rupees only. Next bottle green colour kurti, small medium large size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి front embroidery, hands three by four వస్తుంది, side cut. S M L size available, two hundred rupees only. Next pista green colour, small medium large size వాళ్ళు బుక్ చేసుకోండి. బ్రాండ్ కుర్తీ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands three by four, side cut. ఇది ఎల్ సైజు నేను వీడియోలో చూపించేది, ఎక్సెల్ వాళ్ళకు కూడా వస్తుంది అనుకుంటే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి అటాచ్డ్ కోట్, ఇది ఎలాస్టిక్ టైప్ అనమాట. బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ. సో మిడిల్లో హిప్ దగ్గర వచ్చేసి ఇలా ఎలాస్టిక్ వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుంది, వెస్ట్రన్ టైప్ టాప్ లాగా. So hands three by four, cotton వస్తుంది ఫ్యాబ్రిక్. సో ఇలా S M L XL size వాళ్ళు బుక్ చేసుకోండి, two hundred rupees only. Next one వచ్చేసి సో ఇది వచ్చేసి స్మాల్ మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాక్లెట్ కలర్ వస్తుంది, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, side cut. S M L X L available ఉంది, two hundred rupees only, free shipping. Next grey colour kurti, triple X L four X L five X L వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఈ యోక్ పార్ట్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, బేబీ పింక్ కలర్తో గ్రే కలర్, రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. Double X L triple X L four X L five X L available ఉంది. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, ప్యూర్ బ్లాక్ మీద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది two hundred rupees only, rayon fabric వచ్చేస్తుంది. So three hundred rupees party wear kurtis. Harini thoughts అనే నా ఫస్ట్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి ఈరోజు. సో ఎవరైనా ఆ వీడియో చూడాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా లింక్ ప్రొవైడ్ చేస్తాను. So medium large X L available. చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి మంచి టాప్స్ వస్తున్నాయి. డైలీ వేర్కి యూజ్ అండ్ త్రో అండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి, మీకు రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి సేల్ చేసే ప్రోడక్ట్ మేము ఆఫర్లో పెట్టామన్నమాట. టోటల్ మీరు చూస్తూనే ఉన్నారు, మోడల్కి ఒకటి వచ్చేసి మీకు కలర్స్ అయితే ఏవి లేవు, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో అందుకే అండి ఆఫర్లో పెట్టాము. సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.